ఉమ్మడి అనంతపురం జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల డీసీఓ మురళీకృష్ణను ఐదో తరగతి మరియు ఇంటర్మీడియట్ అడ్మిషన్ల ప్రక్రియలో జరిగిన అవినీతిని విచారణ చేసి సస్పెండ్ చేయాలని దళిత ప్రజా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రెండు వందల మంది విద్యార్థులు మరియు విద్యార్థి సంఘాలతో డీసీఓను సస్పెండ్ చేయాలని నినాదాలతోటి ర్యాలీ కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకోగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా విద్యార్థి సంఘాల నాయకులకు మరియు పోలీసులకు వాగ్వాదం చోటు చేసుకుంటూ నినాదాలు చేశారు. ఇక నినాదాలు చేస్తూ ఉండగా పోలీసులకు మరియు విద్యార్థి సంఘాల నాయకులకు తోపులాట జరిగింది. అయినా సరే పట్టు వదలకుండా విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముట్టడి కార్యక్రమంలో తోపులాటలో విద్యార్థి సంఘాల నాయకులకు గాయాలు కావడం జరిగింది. డీసీఓను సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర నాయకులు మధు ప్రసాద్, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జెన్నె చిరంజీవి, వీసీకే రాష్ట్ర కార్యదర్శి మండల రమేష్, బీఎస్యూ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ, అప్పటింగ్ జిల్లా అధ్యక్షులు వెంకీ, ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, ఏపీఎంఆర్పీఎస్ జిల్లా యువసేన అధ్యక్షులు రాళ్లపల్లి చంద్రశేఖర్, ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర ఇన్ఛార్జి తూముచెర్ల సాకే నరసింహులు, వీసీకే పార్టీ నాయకులు మారెన్న బొమ్మన్న రాజు, దళిత యూనియన్ స్టూడెంట్ మారుతి, విద్యార్థి నాయకులు రాజు, వివేక్, ఆనంద్, చైతన్య, రాము, రామాంజీ, మద్దుల చెరువు సూరి, ప్రకాష్, విజయ్ తదితరులంతా కూడా పాల్గొన్నారు.